Welcome to SV news. May Day స్ఫూర్తితో కార్మికుల హక్కులకై పోరాడాలని సిపిఐ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ పిలుపునిచ్చారు. ఈరోజు 139వ మేడే సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విక్రమ్ భవన్ ముందు మాస్ లైన్ పార్టీ జెండాను పార్టీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్, మేడే జెండాను టీయూసీఐ జిల్లా నాయకులు ఎస్కే సదయ్య, అదేవిధంగా సిపి నగర్లోని మాస్ లైన్ పార్టీ జిల్లా నాయకులు కారంగుల వెంకన్న, సుందరయ్య నగర్లో ఆ ఏరియా కార్యదర్శి శేషగిరి మేడే జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాల్లో పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్ర అఖిల్ కుమార్, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య జిల్లా కన్వీనర్ గొడ్డలి నర్సయ్య, టీయూసీఐఏ జిల్లా నాయకులు చిత్తలూరి లింగయ్య, పిడమర్తి లింగయ్య, పార్టీ పట్టణ కార్యదర్శి గులాం హుసేన్, టీయూసీఐ జిల్లా నాయకులు వీరబాబు, ఐత రాజు వెంకన్న, కట్ట రమేష్, వాజిద్, చిరంజీవి, సంతోషిమాత, రేణుక, చిట్టి, శ్రీరామ్, పరమేష్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
9వ మేడే సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి సహచర కామ్రేడ్స్ మిత్రులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు 139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, 1886లో చికాగో నగరంలో 12 గంటలు, 24 గంటలు, 18 గంటలు పనిచేస్తూ ఉంటే కష్టపడే ప్రతి కార్మికుడికి 8 గంటల పనిదినాలు కావాలని చెప్పి నినదిస్తూ చేసిన పోరాటంలో 86 మేడే రోజు, ఇదే రోజు అనేక మంది కార్మికులు చనిపోయారు. వాళ్ళ రక్తంలో నుంచి పుట్టినటువంటి జెండా ఎర్ర జెండా, అదే మేడే జెండా. ఆ మేడే జెండానే ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ కార్మిక దినోత్సవం ఈ మేడే అయినందుకు ప్రతి ఒక్కరు కూడా హర్షించదగినటువంటి విషయం. ఈ మేడేని బూర్జువా శక్తులు ఈరోజు బీజేపీ చేస్తూ ఉంది, బీఆర్ఎస్ చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది, అందరూ కూడా మేడే చేస్తూ ఉంది. మేడే పుట్టించింది కమ్యూనిస్టులు, మేడే జెండాను పట్టుకుంది కమ్యూనిస్టులు, ఎర్ర రక్తంతో జెండాను జరిపి పైకి ఎగిరేసింది కమ్యూనిస్టులు. రోజు రోజుకు స్వార్థ శక్తులు సమాజంలో ఎక్కువై కమ్యూనిస్టులు ఎగిరేసినటువంటి మేడే జెండాని స్వార్థపరులు ఎగిరేస్తూ ఉన్నారు. మేడే అనేటువంటిది కార్మికుడు, కర్షకుడు, శ్రామికుడు స్వేచ్ఛ కోసం ప్రతినిత్యం పోరాడాలనేటువంటి ఒక సింబాలిక్గా పుట్టింది. ఇందాక మనం అన్నట్టు మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి కార్మిక లేబర్ కోడ్లను తీసేసి 4 లేబర్ కోడ్లు తెచ్చిండు. అంటే గత పాత రోజులు లేవడం కోసం 8 గంటల పనిదినాన్ని 12 గంటల పనిదినంగా మార్చడం కోసం, లేదా 18 గంటల పనిదినంగా మార్చడం కోసం ఒక ప్రణాళిక రచిస్తూ ఉన్నారు.
మనం స్వేచ్ఛగా 8 గంటలు చేసుకొని సెలవు వస్తే ఇంటికాడ ఉంటున్నాం. ఆ రోజులు పోయే రోజు వస్తుంది కాబట్టి కార్మికులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ మోడీ యొక్క నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మన కార్మిక చట్టాలని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక చట్టాలని కాపాడుకోవడంలో మనం ఎంత పోరాటం చేస్తే అవి ఎంత మనకు సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.